ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు ఈ జిల్లాల వారు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు బయటికి రాకండి. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రేపు ఉదయం ఎనిమిది ముప్పై గంటల వరకు ముఖ్యంగా ఈ జిల్లాల వారు అనగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అదేవిధంగా నిర్మల్, అదేవిధంగా సంగారెడ్డి, అదేవిధంగా కామారెడ్డి, అదేవిధంగా నిజామాబాద్, అదేవిధంగా మెదక్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం లాంటి జిల్లాల వారు ప్రొద్దున ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు భారీ నుంచి అతి భారీ చలి ఉష్ణోగ్రత అనేది నమోదు కాబోతున్నట్లు సమాచారం. అయితే తీవ్రమైన చలిగాలులు వీస్తాయని ఇంటర్నేషనల్ ఐఎండి పేర్కొనడం అయితే జరిగింది. కా కావున తద్వారా ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. మిగతా జిల్లాల్లో సాధారణంగా మూడు నుంచి నాలుగు డిగ్రీల తక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. అయితే ఈ నెల ఇరవై రెండు అదేవిధంగా ఇరవై నాలుగవ తేదీన మధ్య మధ్యలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉంది. కావున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా చలి తీవ్రత భారీగా తగ్గిపోతున్న తరుణంలో ప్రతి ఒక్కరూ అస్తవ్యస్తలు పడకుండా అవసరమైతే మాత్రమే బయటికి రావాలని ఐఎండి కూడా హెచ్చరించడం అయితే జరిగింది.